బిక్కవోలు మండలం కొమరిపాలెంలో పడాల రాము కార్యాలయం వద్ద ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చాగల్నాడు, వెంకట్నగర్ మరియు పుష్కర్ ఎత్తిపోతల పథకం సంబంధించిన అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా రంగంపేట మండలంలో ప్రతి ఎకరాకు నీరు అందించడం మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. 2014 నుంచి 19 వరకు చాలా కృషి చేశామని, 2019 నుండి 24 వరకు అంతకుముందు చేసిన పని ఎందుకు పనికిరాకుండా పోయిందని, ఇప్పుడు మళ్లీ మొదటికొచ్చిందని అన్నారు. గత 5 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు ఉండిపోవడం జరిగిందని, చాగల్నాడుకు సంబంధించిన మిషనరీ కాలువ మరమ్మతు పొడిగితేత పనులకు సంబంధించి 7 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, కొన్ని నిధులు మంజూరు చేసి తక్షణమే నీరు అందించి ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే కాలంలో రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే, రాజానగరం ఎమ్మెల్యేలతో కలిసి సీఎంతో మాట్లాడి నిధులు మంజూరు చేసి వచ్చే కాలంలో ప్రతి ఎకరాకు నీరు అందేలా ఏర్పాటు చేస్తామన్నారు అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో కొమరిపాలెం గ్రామ ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
రామరాజు మా క్లాస్మేట్ అనుకుంటా.
రామరాజు ముందు ఆయన లాక్కొస్తే సార్ బండిలోకి కావాలి
21 హాస్పిటల్స్ అలా పెండింగ్ ఉండిపోయాయి.
నాలుగు కోట్లు అక్కడ మనకి పవర్ సొల్యూషన్స్ అనేవాళ్ళు మెయింటైన్ చేస్తారు. మనకి చాగల్నాడు ఎలక్ట్రికల్ వాళ్ళు రెండు.